Tirupati to Chennai Indra bus. ఇదేంటి ఇలా నోరు తెరుచుకుని ఉందని చూస్తున్నారా? డ్రైవర్ అన్నని అడిగితే ఇది లాక్ అవ్వట్లేదంట కింద, ప్లస్ పోయేటప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది, అందుకని తాడుతో కట్టేశారంట పైకి అలా. సో ఇందిరా బస్సులు అయితే మొత్తం పదకొండు ఉన్నాయి ప్రతిరోజు తిరుపతి నుంచి చెన్నైకి అండ్ రిటర్న్ చెన్నై నుంచి తిరుపతికి. అన్నీ కూడా మంగళం డిపో బండ్లే అండ్ అన్నీ కూడా మాధవరం బస్ స్టాండ్కే పోతాయి చెన్నైలో. అండ్ వీటితో పాటు ఒక నాలుగు అమరావతి బస్సులు కూడా ఉన్నాయి డైలీ. ఇక మన ఇందిరా బస్సు డీటెయిల్స్లోకి వెళ్తే తిరుపతి నుంచి ఫస్ట్ బస్సు ఉదయం ఆరుకు స్టార్ట్ అవుతుంది. అలాగే లాస్ట్ బస్సు వచ్చి రాత్రి పదికి ఉంటుంది. ఇంకా రిటర్న్ చెన్నై నుంచి ఫస్ట్ బస్సు ఉదయం ఆరుకు స్టార్ట్ అవుతుంది. ఇంకా లాస్ట్ బస్సు వచ్చి రాత్రి పదకొండుకు ఉంటుంది చెన్నైలో. డిస్టెన్స్ సుమారు నూట ముప్పై కిలోమీటర్లకు అటు ఇటుగా వస్తుంది. జర్నీ టైం వచ్చి మూడు గంటలు ఇచ్చారు. బట్ ఇవి కొంచెం ప్రీమియం బస్సులు కాబట్టి కొంచెం ముందే వెళ్ళొచ్చు. టికెట్ రేట్ వచ్చి రెండు వందల యాభై మూడు రూపాయలు బేస్ ఫేర్. రిజర్వేషన్, టోలు, మిగతా ఛార్జెస్ అన్నీ కలిపితే మూడు వందల యాభై వరకు వస్తుంది. ఇవి వయా పుత్తూరు, ఉత్తుకోట, రెడ్ హిల్స్ మీదుగా మాధవరం బస్ స్టాండ్కి వెళ్ళిపోతాయి. ఈ రూట్లో మన ఏసీ బస్సులకి మంచి డిమాండ్ ఉంది. పీక్ టైమ్స్లో రష్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంటుంది. అలాగే ఈ రూట్లో తమిళనాడు వాళ్ళ ఏసీ బస్సులు కూడా ఒక పదహైదు దాకా ఉన్నాయి. కాకపోతే అవి three plus two seating, push back seats లాంటివి అయితే ఏముండవు, కొంచెం కంజెస్టెడ్గా ఉంటాయి. దాని టికెట్ వచ్చి రెండు వందల అరవై రెండు రూపాయలు.